నమస్తే అండి, welcome to our Lakshmi Niketan YouTube channel. క్షీరాబ్ది ద్వాదశి, దీనినే చిలుకు ద్వాదశి అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. దక్షిణాయనం ఆషాఢ తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తారని చెప్తారు. అలాగా నిద్రకి ఉపక్రమించిన స్వామి కార్తీక శుక్ల ఏకాదశి రోజున నిద్ర నుండి మేల్కొంటారట. అయినా ఉత్తరాయణం వచ్చిన తర్వాతే వైకుంఠ ద్వారాలు తెరుస్తారట స్వామి. మేల్కొన్న స్వామి లక్ష్మీ సమేతుడై తులసి బృందావనానికి వేంచేస్తారట. అందుకనే కార్తీక ద్వాదశి రోజున, అదే క్షీరాబ్ది ద్వాదశి రోజున అందరూ తులసి వనాల్లో తులసి చెట్ల దగ్గర దీపారాధన చేస్తారు. ధాత్రి సమేతుడైన శ్రీ లక్ష్మీనారాయణని పూజిస్తారు. ధాత్రి అంటే ఉసిరి మొక్క. తులసి చెట్టుతో పాటు ఉసిరి మొక్కను కూడా లేదా ఉసిరి కొమ్మని కూడా తులసి కోటలో ఉంచి లక్ష్మీనారాయణ పూజ చేస్తారు. శ్రీ మహావిష్ణువుకు తులసి చాలా ప్రీతికరమైనది. ప్రత్యేకించి ఈ కార్తీక మాసం ద్వాదశి రోజున స్వామివారికి తులసి వనంలో దీపారాధన చేయడం, దీపదానం చేయడం చాలా గొప్ప విషయాలుగా చెప్తారు మన పెద్దలు. ఈ క్షీరాబ్ది వ్రతాన్ని సాయంత్రం పూట తులసి మొక్క దగ్గర నిర్వహిస్తారు. కొన్ని ప్రాంతాల్లో రోళ్ళు లేదా ఇత్తడి పళ్ళాల్లో అప్పాలు, పాలు, బెల్లం కలిపి వాటి మీద చెరుకుగడను ఉంచి క్షీరసాగర మదనం చేస్తున్నట్టు భావించి లక్ష్మీనారాయణ పూజ నిర్వహించడం అనే పద్ధతి కూడా ఉంది. పాండవులకి వనవాస సమయంలో వ్యాస భగవానులు వారు ఈ క్షీరాబ్ది వ్రతం గురించి తెలియజేశారన్నది కూడా మనకి క్షీరాబ్ది వ్రత పుస్తకంలో కనబడుతుంది. వ్యాస భగవానులు వారు పాండవులకు తులసి మహత్యాన్ని తెలియజేస్తూ సుమేధుడు, హరిమేధుడు అనే ఇద్దరు పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఒక అటవీ ప్రాంతానికి చేరుకున్నారని, అక్కడ వారికి ఒక తులసి వనం కనబడుతుంది. వెంటనే సుమేధుడు ఆ తులసి వనానికి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరిస్తాడు. ఇలా ఎందుకు ఆచరించావని హరిమేధుడు ప్రశ్నిస్తాడు. సుమేధుడు వెంటనే తులసి శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమని, అంతేకాక క్షీరసాగర మదన సమయంలో అమృతం ఉద్భవించిన తర్వాత శ్రీ మహావిష్ణువు కంటి నుండి ఆనంద బాష్పాలు భూమిపై రాలాయని, వాటి నుంచే తులసి ఉద్భవించిందని తెలియజేస్తాడు. ఈ కథ విన్న వెంటనే పక్కనే ఉన్న ఒక మహావృక్షం పెళ్ళున విరిగి అందు నుండి ఇద్దరు మహాపురుషులు బయటికి వస్తారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన సుమేధుడు, హరిమేధుడు వాళ్ళ వృత్తాంతాన్ని అడుగుతారు. దానికి వాళ్ళిద్దరూ వాళ్ళు దేవతలని, ఒకనాడు రోమాన్స్ మహర్షి తపస్సు చేసుకుంటుండగా ఆయన తపస్సు భంగపరిచే విధంగా ప్రవర్తించామని, అందుకు ఆగ్రహించిన రోమాన్స్ మహర్షి వారిని బ్రహ్మరాక్షసులై ఈ చెట్టు త్వరలో పడి ఉండమన్నారని ఆయన్ని క్షమించి ప్రాధేయపడగా, ఎప్పుడైతే మీరు తులసి మహత్యాన్ని వింటారో ఆ రోజు మీకు శాప విముక్తి కలుగుతుందని చెప్పారని తెలియజేస్తారు. ఈరోజు మీ ఇద్దరి దయ వలన మాకు శాప విముక్తి కలిగిందని తెలియజేసి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పి ఆ దేవతలిద్దరూ తమ లోకానికి తిరిగి వెళ్ళిపోతారు. ఇది కూడా మనకి క్షీరాబ్ది వ్రతకల్ప పుస్తకంలో ఉన్న కథ. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.